Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం అరటి దూట కొబ్బరి కారం. అరటి చెట్టును గెలకోసిన తర్వాత నరికేస్తే అరటి దుంప వస్తుంది. దాన్నే అరటి దూట అని కూడా అంటారు. దీంతో రకరకాల వంటకాలు చేసుకోవచ్చు. పీచు పదార్థం అధికంగా ఉన్న ఈ దూట అధిక బరువు, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఉన్నవారికి చాలా బాగా పనిచేస్తుంది. వేసవి కాలంలో శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. ఈ అరటి దూటని ఎప్పటికప్పుడు ఆహారంలో చేర్చుకుంటూ ఉంటే కిడ్నీలో స్టోన్స్, ఆడవారికి పీరియడ్స్లో వచ్చే ఇబ్బందులు, అరికాళ్ల మంటలు, కండరాల నొప్పులు వంటి ఇబ్బందుల నుంచి క్రమంగా తేరుకోగలుగుతారు. అరటి దూటతో జ్యూస్ నుంచి కూర, పెరుగు పచ్చడి వరకు రకరకాలుగా వాడుకోవచ్చు. ఇక ఈ అరటి దూట కొబ్బరి కారం తయారు చేసుకునే విధానాన్ని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా వండుకొని ఎలా ఉందో చెప్తారు కదా.